బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
దేవుని కొందనాలు. నా పేరు సంపూర్ణ, అది కైరవాడ. నా సాక్ష్యం ఏమంటే, నీళ్ళు వచ్చిన నీళ్ళు పట్టుకుందామని రెండు బకెట్ నీళ్ళు పట్టుకుని ఉంటే నాకు విపరీతమైన కడుపు నొప్పి, అస్సలు వంగుకో నడిచేదాన్ని. వంగుకో నడిచిండే ప్రభువా, నా తప్పులుంటే దయతో నన్ను క్షమించు తండ్రి. ఈరోజు నీ సన్నిధికి రావాలి కదా నాన్న, నాకు ఇంత విపరీతమైన కడుపు నొప్పి వేసింది కదా నాన్న, నేను కూర్చొని కూడా అసలు లేవలేకపోతున్నాను. ఎంతో బాధతో ప్రేయర్ చేసుకున్నాను. ప్రేయర్ చేసుకుంటే నన్ను సన్నిధికి రాకముందే ఇంకా నాకు ఇంటికాడే మేలు చేశాడు. సన్నిధికి వచ్చి నీ బెతెస్దా సస్యశాలలో సాక్ష్యం చెప్తాను ప్రభు అనుకున్నాను. రెండు నిమిషాలలో బాగా అయింది. నాకు దేవుడు మేలు చేశాడు, ఎన్నో అద్భుత కార్యములు చేశాడు.
దేవునికి వందనాలు, అమ్మగారికి అయ్యగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, రెండు వేల ఇరవై రెండులో మా ఆయనకి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే ఐసీ దగ్గర కూర్చొని ఏడుస్తుంటే పద్నాలుగు రోజులు ఉన్నా కూడా ఏమీ రిజల్ట్ రాలా. ఏడుస్తుంటే ఒక అతను వచ్చి, ఏందమ్మా ఏడుతున్నావు అని అంటే, నేను మా ఆయనకి ఇట్లా యాక్సిడెంట్ అయింది బతకడంటున్నారన్నా అని చెప్పి ఏడుతుంటే, ఏం కాదమ్మా మీ ఆయన బతుకుతాడు, ఖచ్చితంగా మీరు గుంటూరు ఉదయ హాస్పిటల్కి తీసుకుపోండి అని. నాకు చూడు ఇదల్లా ఇట్లా తగిలింది, నేనే బతికాను, మీ ఆయనకి ఇక్కడే కదా అయ్యింది, బతుకుతాడు ఖచ్చితంగా, మీరు ఉదయ హాస్పిటల్కి తీసుకుపోండి అని అంటే, ఇక అప్పుడు డాక్టర్ కాడ నుంచి మేము లేచి వచ్చి ఇక ఐసీ కాడ నుంచి దిగి వస్తా, ప్రభువా అతన్ని బతికించు ప్రభువా, వెలుగెత్తి సాడుతానని చెప్పి అనుకొని నేను ఐసీ కాడ నుంచి దిగి వచ్చి అంబులెన్స్లో తీసుకొని పోయాం. అప్పుడు దేవుడు బాగా చేశాడు మళ్ళీ పదిహేను రోజులు ఉన్నాక. కానీ సాక్ష్యం చెప్తానని నేను ఇట్లా జనంలోకి వచ్చి సాక్ష్యం చెప్పాలంటే నా వల్ల కాక నేను ఈ రెండు సంవత్సరాల మించి రెండు సంవత్సరాలు కూడా కాల, వచ్చే నెల డిసెంబర్ రెండో తేదీకి రెండు సంవత్సరాలు అవుతుంది. వాళ్ళిద్దరంలో ఇద్దరం బాగుండా ఉంటే దేవుడు మనకి ఏదో ఒకటి చేస్తాడన్నా వినకుండా అట్లా ఇంటి దగ్గరే ఉండేవాడు. ముందల మంగళవారం మకము కళ్ళు అన్నీ వాస్తేను, ఒక్కసారి అమ్మ దగ్గరికి పోయి నువ్వు ప్రేయర్ చేయించుకొచ్చుకో, నీకు తగ్గుతుంది పో ఒకసారి అంటే ఎప్పుడు రాకుండా ఉన్నాడు కూడా ఆ రోజు సరే నేను అమ్మ దగ్గరికి పోయి ప్రేయర్ చేయించుకొచ్చుకుంటాను రామా అని చెప్పి వచ్చాడు. వస్తే అమ్మ నీకు ప్రేయర్ చేయటం వచ్చా అంటే వచ్చమ్మా అని అంటే సరే నేను ప్రేయర్ చేస్తాను నువ్వు కళ్ళు మూసుకో అని అంటే కళ్ళు కళ్ళు మూసుకుంటే ప్రేయర్ చేస్తే వచ్చినాక అమ్మ ప్రేయర్ చేసిందా అంటే చేసింది రమా అమ్మ నాకు ప్రేయర్ తగ్గిపోతుందిలే అని అని చెప్పింది. ఇక ఆ రాత్రి ఆ బస్సులోనే పిడ్సులు వచ్చేసి అతను గుంటూరులో దిగాల్సినోడు విజయవాడలో పోయి దిగాడు. ఆయన కూర్చున్నాను చేపు కూర్చొని మళ్ళీ అక్కడ పడిపోయి పిడుసులు వచ్చి కొట్టుకుంటున్నాడు ఆయన. అప్పుడు మా కోడలు వాళ్ళ అన్నయ్యని ఫోన్ చేస్తే విజయవాడలోనే అతను ఉద్యోగం చేసేది. అప్పుడు చూడు అన్నయ్య అని చెప్పి మా కోడలు అడిగితే అక్కడక్కడ చూసి తర్వాత కొంచెం దూరం బాంగ్లోనే అతను కనిపిస్తే ఇతనా కాదా అని ముఖమంతా వాసిపోయింది. ఇతనా కాదా అని చెప్పి ఫోటో పెడితే అవునన్నయ్య మా మామేనని చెప్తే అప్పుడు తీసుకొచ్చి హాస్పిటల్లో చేరితే విజయవాడలో వాళ్ళు ఎక్కడ ఆపరేషన్ చేయించారో అక్కడికే తీసుకొని పోండి, ఇక్కడ కాదని అంటే మళ్ళీ అంబులెన్స్ మాట్లాడుకొని తీసుకొచ్చి చేర్చేతలకి గుంటూరు ఉదయ హాస్పిటల్లో పన్నెండున్నర ఒంటి గంట అయింది. చేర్చినాక నేనేమనుకున్నానంటే, దేవా తండ్రి నా తప్పు అయింది, నైనా బతికించు ప్రభువా, నీకు ఘనంగా సాక్ష్యం చెప్తాను నేను బేత స్వస్థశాలలో తండ్రి. అతను కూడా వచ్చి నేను దేవుని దయతో బతికేనని నీకు సాక్ష్యం ఇయ్యాలని వేడుకుంటున్నాను తండ్రి. అతనికి ఒక చెయ్యి కాలు కూడా స్పర్శ లేదు తండ్రి, నీవు ముట్టి అతను నీ దగ్గరకు వచ్చి సాక్ష్యం చెప్పాలని వేడుకుంటున్నాను ప్రభువా. ఇదే నా సాక్ష్యము, మా తప్పులు ఏమైనా ఉంటే మన్నించాలని వేడుకుంటున్నాను తండ్రి.
ఏందో ఈ పాప ఏమంటుండలేదు, చనిపోయినట్టు ఉందని అందరు ఏడిచినాడంట. ఏడిచిన తర్వాత నేను ఆటికైనా కూడా ఆ సిచ్యువేషన్లో ప్రార్థన నూనె పూసుకుంటున్నా, ప్రభా నీ చిత్తమైతే నాదైతే తప్పైంది ప్రభా, ఈరోజు నీ సన్నిధికి రావాల్సిన దాన్ని కాకపోతే రాలేకపోయాను, దానికి నాకు ఈ శిక్ష ఇచ్చినావు ప్రభా అని ఏడ్చుకుంటే అట్టే స్పృహ లేకుండా పడిపోయాను. పడిపోయిన తర్వాత ప్రభా నాకు నా పిల్లల కొరకు నా భర్త కొరకు బ్రతికించి నేను నీ సన్నిధిలో వచ్చి నేను సాక్ష్యం చెప్తా ప్రభా అని నాకు స్పృహ వచ్చిన తర్వాత ఇదే ఏడ్చి, ప్రభా ప్రభా నేను వచ్చి నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తా ప్రభా అని ఇదే ఏడ్చాను. నాకు స్పృహ వచ్చిన తర్వాత అమ్మకు ఫోన్ చేస్తే, అమ్మ ఇట్లా జరిగిందమ్మా అంటే, ఏం కాదులేమ్మా, ఏం భయపడొద్దు, ప్రార్థన నేసుకో, ఏం ప్రభా నేను ముందడుగేయాలి కానీ వెనుక అడుగేయకూడదు ప్రభా అని వచ్చినాను. నా కొరకు ప్రార్థన చేసిన అమ్మగారికి అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలు.
అయ్యగారు అమ్మగారికి నా వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ నా వందనాలు.
నా సాక్ష్యం ఏమిటంటే, నేను మంగళవారం రోజు అమ్మగారి దగ్గరికి వచ్చానమ్మా. నాకు చిన్న కండ్ల నొప్పి చాలా బాధపడుతున్నానమ్మా అనుకోసంటే అమ్మ మూడు వారాలు తిరగమ్మా అని చెప్పింది. నేను రాత్రి సమయంలో అమ్మ ప్రార్థన చేసుకొని చాలా నొప్పితో మంగళవారం పోయి వచ్చిన తర్వాత కండ్ల నొప్పి చాలా బాధపడ్డాను. అమ్మ ఫోన్లో ప్రార్థన చేసిందమ్మా, నొప్పి ఎట్లే ఉందమ్మా అంటే నీవు కండ్లలో కేసు రక్తం వేసుకోమ్మా అంటే వేసుకున్నాను. నేను రాత్రి నేను ఉదయం సన్నిధానికి రావాలి కదా, రాత్రి అంతా నన్ను శోధించి అపవాది అస్సలు రాకుండా పొద్దున రాత్రి రాత్రే నువ్వు నేను మరణిస్తున్నాననే పరిస్థితుల్లోకి తీసుకువెళ్ళింది. చాలా కాలు చేతులు గుంజి గుండె చల్లగై అసలు నెమ్మది లేకుండా నిద్ర లేకుండా ఎంతో బాధపడ్డాను. ప్రభా, బైబుల్ ఇక్కడే ఎదల మీద పెట్టుకొని పండుకున్నాను. ప్రభా, నన్ను నీ బిడ్డను కదా నాయనా, నేను బ్రతికినా నీ కోసం బ్రతకాలి, మరణించినా నీ కోసం బ్రతకాలి కదా నాయనా. నేను ఉదయం సమయంలో నీ సన్నిధానంలో నేను బ్రతికి నేను నీ సన్నిధానంలో బ్రతికిస్తే నీ సన్నిధానంలో సాక్షులుగా నిలబడతాను నాయనా. నాకు అపవాది ఇంతగా పట్టుకొని నేను బాధ పెడుతుంది ఎట్లనైనా అనుకోసం అంటే దేవుడు నాకు రాత్రి అంతా కాపాడి నన్ను కాపాడి రక్షించి ఆశీర్వదించాడు. అపవాసి అప అన్ని అపవాద ఆలోచన దేవుడు మంగళవారం రోజు వచ్చి అమ్మగారి దగ్గర మాట్లాడమ్మా, అమ్మగారు ప్రార్థన వాళ్ళకి సంతానం అవుతుందని అని దేవుని విషయాలు అమ్మగారి విషయం చెప్పి వచ్చిన నా పాపకి రాత్రంతా నన్ను అపవాది శోధించి నిద్ర పట్టకుండా మనసులో శాంతి లేకుండా గుండె ఆగిపోయేటట్లు చేసింది. ఆయన తండ్రి నేను నీ బిడ్డను కదా, నన్ను బ్రతికిస్తాను నీ సన్నిధానంలో సాక్షి చెప్తున్నాను రీతిగా నన్ను దేవుడు బ్రతికించాడు. సజీవ లెక్కలో ఉంచుకొని ఆయన నామానికి మహిమకరంగా సాక్షి వినిపించుకున్న దేవుడు నన్ను కాపాడిన విధానాలు బట్టి వందనాలు.